శ్రేష్టమైన నామములో బేతేల్ సువార్త శ్రోతలకు, సంఘస్థులకు, అలాగే యూట్యూబు అలాగే గ్రూపుల్లోనూ వీక్షించుచున్నటువంటి ఆడియో ద్వారా వీడియో ద్వారా అన్ చూస్తున్నటువంటి అందరికీ నా ప్రేమ వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఎట్లా ఉన్నారు? బాగుగా ఉన్నారండి? మరలా ఈ సోమవారం నుంచి ప్రభు చిత్తాన్ని బట్టి మీకు వాక్యం అందించడానికి ముందుకు వస్తూ ఉన్నాము. ప్రార్థన చేయండి. దేవుడు మనల్ని ప్రేమించి ఇచ్చిన ఈ సమయాన్ని బట్టి ఆయనకే స్తోత్రము, ఘనత కలుగును గాక. ఈ సమయంలో ఒక శరణము, ఒక పల్లవి పాడుకుందాం. ఆరాధింతు ఆత్మరూపాత్మతో సత్యముతో నేను నిన్ను స్తోత్రించుటకు నీవే కారణభూతుడు. నేను నిన్ను స్తోత్రించుటకు నీవే కారణభూతుడవు. ఊరి వెలపలగా నేనుంటి, దారి ప్రక్కను పడియుంటి. ఊరి వెలపలగా నేనుంటి, దారి ప్రక్కను పడియుంటి. ఘోర వ్యాధితో బాధపడగా చేరినను కరుణించితివి. ఘోర వ్యాధితో బాధపడగా చేరినను కరుణించితివి. ఆరాధింతు ఆత్మరూపాత్మతో సత్యముతో నేను నిన్ను స్తోత్రించుటకు నీవే కారణభూతుడవు. నేను నిన్ను స్తోత్రించుటకు నీవే కారణభూతుడవు.
సమయంలో దేవుడు మనకి ఇచ్చినటువంటి జనవరి పంతొమ్మిదవ తారీఖును బట్టి ఆయనకి మహిమ కలుగునుగాక. మనం ఆదికాండం ఏడవ అధ్యాయములో నుండి ఏడవ వచనము నుండి ధ్యానిస్తున్నాము. దానికంటే ముందు లూకా సువార్త పదిహేడవ అధ్యాయము ఇరవై ఏడవ వచనాన్ని చదువుకుందామండి. నోవహు ఓడలోనికి వెళ్ళిన దినము వరకు జనులు తినుచు త్రాగుచు పెండ్లాడుచు పెండ్లికీయబడుచు నుండిరి. ప్రార్థన చేసుకుందామండి. ప్రేమ నమ్మకమైన మా పరమందున్న తండ్రి, మీ ఘనమైన నామానికి స్తోత్రములు. ఈ దినాన్న ఈ రీతిగా నీ పాదాల చెంతను వాక్యము నేర్చుకునే కృప మాకిచ్చినారు. లైవ్ ద్వారా వీక్షించుచున్న ప్రియులందరినీ దర్శించండి. నేను నీ మాటలు చెప్పటానికి మీ ఆత్మతో నింపినారు. ముందు నా జీవితం నీకు తెలుసు. ఈరోజు నీ పనివారుగా ఉంచినారు కాబట్టి ఈరోజు మీ మాటలు నేను వినాలి, నేను నేర్చుకోవాలి. కాబట్టి నీ ప్రియులతో ఫలంగా నాకును బోధపరిచి మీ నామములో నడిపించండి. ఈరోజు మీరు మాకిచ్చినందులకు స్తుతులు చెల్లిస్తూ నిన్ను మేము ఘనపరుస్తూ క్రీస్తు యేసు ఘనమైన నామములో ఈ ప్రార్థన చేయిస్తున్నాము మా పరలోకపు తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, ఆదికాండం ఏడవ అధ్యాయం ఏడవ వచనాన్ని చదువుకుందాం. అప్పుడు నోవాహును అతనితో కూడా అతని కుమారులను అతని భార్యయు అతని కోడండ్రును ఆ ప్రవాహ జలములను తప్పించుకొనుటకై ఆ వాడలో ప్రవేశించిరి. ఇది గత దినంలో కూడా మనం దీన్ని ధ్యానానికి తీసుకున్నాం. ఇప్పుడు కూడా మనం తీసుకోవటానికి కారణం ఏమిటి అంటే, ఇందులో ఇంకా ప్రాముఖ్యమైన విషయాలు మనం నేర్చుకుంటూ ఉన్నాం. గత దినాన్ని మీకు ఇచ్చిన రిఫరెన్సులు గాక వేరే రిఫరెన్సులు కూడా మీకు ఇస్తున్నాను. ముందుగా చాలా రిఫరెన్సులు దీని మీద ఉన్న విషయాలు మనం ధ్యానం చేశామని మీకు నేను గుర్తు చేస్తూ ఉన్నాను. ఇక్కడ మనం చూసినప్పుడు వాడలోనికి ప్రవేశించారు. ఎందుకు వాడలోనికి ప్రవేశించారు అంటే ఆ ప్రవాహ జలములను తప్పించుకొనుటకై. ఆ ప్రవాహ జలములను తప్పించుకొనుటకై. ఇది మనకు హెచ్చరిక.
రాబోతున్న ఉగ్రతను తప్పించుకొనుటకై మనం ఈ దినాన్ని యేసుక్రీస్తులోనికి రావాలి. యేసుక్రీస్తులోనికి రావటానికి ఉగ్రతను తప్పించుకొనుటకు మనకు బుద్ధి చెప్తూ ఉన్నారు. మనకు బుద్ధి చెప్తూ ఉన్నారు. ఈ మాట ఎక్కడ ఉందంటే మత్తయి సువార్త మూడవ అధ్యాయము మూడవ అధ్యాయము ఏడవ వచన భాగంలో ఇలాగ రాయబడి ఉంది. అప్పుడు పరిచయులలోను సద్దుకైలలోను అనేకులు బాప్తిసం పొందవచ్చుట చూసి, సర్ప సంతానమా, రాబోవు ఉగ్రతను తప్పించుకొనుటకు మీకు బుద్ధి చెప్పిన వాడెవడు? ఎవరు చెప్పలేదు, నేను చెప్తున్నాను అని బాప్తిస్మిచ్చు యోహాను చెప్తూ ఉన్నాడు. ఈ ఉగ్రతను తప్పించుకొనుటకు ఈ దినాన్ని మనం ప్రభులోనికి రావాలని దేవుని వాక్యము హెచ్చరిక చేస్తుంది, హెచ్చరిక చేస్తుంది. రోమీయులకు రాసిన పత్రిక ఏ ఐదవ అధ్యాయము తొమ్మిదవ వచనం, కాబట్టి ఆయన రక్తము వలన ఇప్పుడు నీతిమంతులముగా తీర్చబడి మరింత నిశ్చయముగా ఆయన ద్వారా ఉగ్రత నుండి రక్షింపబడుదుము. నోవహు కుటుంబమంతా జల ప్రవాహము నుండి, ప్రళయము నుండి తప్పించుకొనినట్లుగానే యేసుక్రీస్తు రక్తమందలి విశ్వాసము ద్వారా ఉగ్రత నుండి రక్షింపబడుదుము. ఖచ్చితమైన రిఫరెన్స్ అది. సహోదరుడా, వారి నుండి నీకిచ్చే పాఠము పరిశుద్ధాత్ముడు ఇదే. దేవుని ఉగ్రతను తప్పించుకొనుము. లూకా సువార్త పదిహేడు ఇరవై ఏడు మరలా నేను చదువుతున్నాను. నోవహు ఓడలోనికి వెళ్ళిన దినము వరకు, అనగా వాడ నిర్మాణము మొదలుకొని నోవహు నీతి జీవితం మొదలుకొని అని అర్థమండి. నోవహు ఈ తరము వారులో, నోవహుని దేవుడు ఈ తరము వారులో నీవే నా ఎదుట నీతిమంతుడువై ఉండుట చూసి తినని సాక్ష్యం చెప్పారే, అప్పటి నుండి వాడను చేయమని ఆజ్ఞాపించిన కాలము నుండి వాడలోనికి వెళ్ళేంత వరకు అనే మాట ఎన్ని సంవత్సరాలకు సూచిస్తుంది? మనం లెక్కలు కట్టాము, వందేళ్ళు, వంద సంవత్సరాలు. కాబట్టి దినము వరకు లూకాసువార్త పదిహేడు ఇరవై ఏడు చూసారా? దినము వరకు అక్కడున్న ప్రజలందరూ ఎలా బ్రతికారో చూడండి. అంటే అప్పటి ప్రపంచం అంతా ఎట్లా ఉన్నారో చూడండి. జనులు తినుచు త్రాగుచు పెండ్లాడుచు పెండ్లికీయబడుచు నుండిరి. ఎన్ని పనులు చేస్తున్నారండి? తినడం, త్రాగడం, తిని త్రాగడం, పెండ్లికి ఇవ్వడం, పెండ్లి చేసుకోవటం. ఎంత లైంగికన ఇచ్చలో ఉన్నారో చూడండి. ఏ రీతిగా వారు శరీరాలను అపవిత్రపరుచుకుంటున్నారో చూడండి. ఎవరు నికరముగా అసలు అందులో ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో చూడండి. యేసు ప్రభు వారు మళ్ళా చెప్పారు, నోవహు దినాలు ఎలాగుంటాయో నా రాకడ దినాలు అలాగే ఉంటాయి అన్నారు. ఆలోచించారా? ఇప్పుడు పరిస్థితులు ఎట్లా ఉన్నాయంటారు? ఇప్పుడున్న ప్రజలు దేనికి ప్రాధాన్యత ఇస్తున్నారు? మంచి బట్ట కట్టామా, మంచి కారు ఉందా, మంచి భార్య ఉందా, లేకపోతే భార్య కొరకు ఎదుగుదాం, అంతే. ఇది స్త్రీల్లోనూ ఇదే భావము ఎక్కువ ఉంది, పురుషులలోనూ అదే భావం ఉంది. అందుకనే ఉగ్రతకు పాత్రమైన లోకం. సహోదరుడా, ప్రభు పిలుస్తున్నాడు. ఇలాంటి జీవితం నీలో ఉంటే ప్రయాసపడి భారం మోసుకున్న సమస్త జనులారా నా యొద్దకు రండి అని అంటున్నా. ఓడలోనికి నోవహు కుమా కుటుంబం ప్రవేశించినట్లుగా ప్రభువులోనికి రా. లోకములో పాపముంది, దేవుని ఉగ్రత ఆనాడు జలప్రలయము వచ్చినట్లుగా నేడు రాబోతుంది. కాబట్టి తినుచు త్రాగుచు పెండ్లికిచ్చుచు పెండ్లి ఆడుచు ఇట్లా ఉండినప్పుడు అంతలో అంతలో జల ప్రవాహము వచ్చి వారినందరినీ నాశనము చేసెను. అంతలో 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 వారు ఎరగలేదు, వారికి తెలియలేదు. ఈ రోజుని ప్రకటన చేస్తున్నాం. ఆ రోజు ప్రభువే ఆత్మరూపములో వెళ్ళి అందరికీ ప్రకటించిన ఈ కుటుంబం మాత్రమే వచ్చింది. ఈ రోజుని ఆత్మరూపములో ప్రకటన జరుగుతుంది, సువార్థికుల ద్వారా ప్రకటన జరుగుతుంది, రెండూ జరుగుతున్నాయి. అది ఎలా చెప్పనా? సువార్థికుడు వెళ్ళని స్థలంలో వెళ్ళని వారికి ప్రభువే తన దర్శనాన్ని అనుగ్రహిస్తాడు. అంతవరకే దర్శనాలు ఉన్నాయి.
సువార్త సువార్తికుడు లేని కాలానికి, బైబిల్ వారికి తెలియని కాలానికి ఆయన ప్రవేశిస్తాడు. మరి నన్ను అలాగనే ఆయన నన్ను తాకినాడు. ఆ తర్వాత బైబిల్ నాకు ఇచ్చాడు, చదవటం వరం ఇచ్చాడు. ఏ చదువు లేని, స్కూల్కి వెళ్ళని నన్ను ఒక్క రాత్రి ఒక్క గడియలోనే చదవడం గన చదవాల చదవడం అనే క్రియ నాకు ఇచ్చేశాడు ఆయన. ఆ వరం ఇచ్చేశారు. మొట్టమొదటిగా ఆది యందు దేవుడు భూమి ఆకాశములను సృజించిన ఇదే స్వరం, ఇదే లాంగ్ ఇదే లాంగ్వేజ్ కాదు నేను చదివాను. అప్పటి నుండి ఆయన నన్ను ఆత్మలో ఉండి నడిపిస్తూ ఉన్నాడు. కాబట్టి ఆయన ఆత్మరూపిగా నోవహు దినాల్లో వెళ్ళినట్టుగా ఈ దినాన్ని కూడా ఆత్మరూపిగా వెళ్ళవలసిన వారి దగ్గరికి వెళుతూ ఉన్నాడు. అలాగే సువార్త ద్వారా, కరపత్రముల ద్వారా, శబ్దముల ద్వారా ఈనాడు సువార్త ప్రకటిస్తూ వస్తున్నాడు. సువార్త అనే బీజము ఆయన వేస్తాడు. కాబట్టి ప్రియ సహోదరుడా, నోవహు దినములలో నోవహు సువార్తికుడే. నోవహు పెద్ద కుమారుడు, రెండో కుమారుడు, మూడో మూడో కుమారుడు, ఆ వాళ్ళ భార్యలు, ఆ ఇంటిలో అమ్మగారు, వీళ్ళందరూ అప్పుడున్న ప్రజలందరికీ కూడా సువార్త చెప్తూ ఉన్నారు, ప్రభు చెప్తూ ఉన్నారు. ఆ దినముల కంటే దినములు శరవేగంగా బూదిగంతముల వరకు సువార్త వెళుతోంది. తెలుసుకోకుండా ఉంటున్నారు చాలా మంది. అందుకని తెలుసుకున్న వారు ప్రార్థించండి, తెలుసుకున్న వారు రక్షణలోనికి అనేకులు రావాలని ప్రభు దగ్గర వేడుకోండి. అంతలోనే జల ప్రవాహము వచ్చి వారినందరినీ నాశనం చేసింది. ఇంకా చాలా రిఫరెన్సులు ఉన్నాయి. ఏరుగక ఉన్నారు అని, ఏరుగక ఉన్నారని. ఓ సహోదరుడా, ఎరగని వారికి సువార్త చెప్పాలి, తెలియని వారికి తెలియచేయాలి. నీ కొరకనే ఆయన శిలువలో మరణించి సమాధి చేయబడి తిరిగి లేచినారని కంఠపాఠంగా చెప్పాల. వినినను వినకపోయినను, వ్యతిరేకించినను చెప్పాల్సిందే. సువార్త చెప్పుటయే మనకు ఇవ్వబడిన గొప్ప బాధ్యత, దాన్ని చేయవలసిందే, కడ వరకు చేయవలసిందే. ఈ పదిహేడు అధ్యాయం లూకా సువార్తలో ఇరవై ఆరులో ఉంది చూడండి. నోవహు దినాల్లో జరిగినట్లు మనుషు మనుష్య కుమారుని దినములలో జరుగును. ఈ రోజులలో జరుగుతుంది, జరుగునని చెప్పారు, ఇప్పుడు అలాగనే జరుగుతుంది. కాబట్టి ఎందరో శరీర ఆరాధికులుగా మారిపోయారు. వారు నగ్న దేహాలతో వారు జీవిస్తూ ఉన్నారు. ఏమాత్రం తెలివిలేని వాళ్ళు అనుకున్నారా? ఏదో అడవులలో బట్టలు లేక వారికి తెలియక అడవులలో ఉన్నారు. నాగరిక నాగరికత పొందినటువంటి డెవలప్ అయినటువంటి ప్రాంతాల్లో ఇలాంటి స్థితిలోనున్నారు. ఎంత భయంకరము, ఎంత భయంకరము. కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో నుండి ప్రభు అంటున్నారు, ప్రయాసపడి భారం మోసుకున్న సమస్త జనులారా నా యొద్దకు రండి అని అంటున్నారు. రెండవ పేతురు పత్రిక ఐదవ అధ్యాయము నాలుగో రెండవ అధ్యాయము ఐదవ వచనంలో ఈ మాట ఈరోజు మనం చదువుకొని మన వర్తమానాన్ని ముగించుకుందాం. రేపటి సమయమున మరికొన్ని సత్యాలు తేటగా మనం నేర్చుకుందాం. మరియు ఆయన పూర్వకాలమందున్న లోకమును విడిచిపెట్టక భక్తిహీనుల సమూహము మీదికి జల ప్రవాహమును రప్పించినప్పుడు విడిచిపెట్టలేదు. పాపమునకు శిక్ష ఉంది, విడిచిపెట్టడైనా. నీకు నీవుగా నాకే పాపం లేదని, నీకు నీవుగా నేను మంచి అని, నేను అది కాదని, నాకు దానికి సంబంధం లేదని, నా లైన్ వేరని, నా రూట్ వేరని అనుకుంటూ చాలామంది గడిపేస్తూ నీవే పాపివి, మీరే పాపులు, నేను పాపిని కాదు అని చెప్తూ ఉన్నారు. కానీ ఆయన పాపమునకు శిక్ష విధిస్తాడు. భక్తిహీనుల మీదకి జలప్రలయము రప్పిస్తాడు. అలా రప్పించి చేసినప్పుడు చూడండి, నీతిని ప్రకటించిన నోవహును మరియు ఏడుగురిని కాపాడెను. నీతిని సువార్తికుడు, మొత్తానికి ఎనమండుగురు కూడా సువార్తికులే, కాపాడెను. ఈరోజు నిన్ను కాపాడుతాడు. ప్రకటన చేయము.
ప్రకటన నమ్ముము, నిన్ను కాపాడుతాడు, నీ జీవితాన్ని చక్కజేస్తాడు. ఎంత గొప్ప దేవుడండి. ప్రళయం ఉంది, అగ్ని ఉంది, నాశనం ఉంది, రెండవ మరణం ఉంది, రండి అని పిలుస్తూ ఉన్నాడండి. ఆయన ఏమైనా తప్పు ఉందండి? ఆయన నిన్ను పిలుస్తూ నిన్ను నడిపిస్తూ ఉన్నాడు. నువ్వు రావాలి కదా, నువ్వు రావాలి కదా. సహోదరులు అనేకులు రావటం లేదు కదా, వారి కొరకు వచ్చిన నీవు ప్రార్థించాలి కదా, ప్రార్థించాలి. ఆదికాండం ఏడో అధ్యాయం ఎనిమిది తొమ్మిది వచనాలు మనం చదువుకుందాం. తర్వాత పదో వచనాన్ని బాగా ధ్యానం చేద్దాం. దేవుడు నోవాహుకు ఆజ్ఞాపించిన ప్రకారం పవిత్ర జంతువులలోను అపవిత్ర జంతువులలోను పక్షులలోను నేలను ప్రాకు వాటన్నిటిలోను మగది ఆడది జతల జతలుగా వాడలోనున్న నోవాహునొద్దకు చేరెను. వాడలోనున్న నోవాహు యొద్దకు దేవుడిచ్చిన ఆజ్ఞ చొప్పున, దేవుడు నోవాహుకు ఆజ్ఞ ఇచ్చిన ప్రకారం ప్రతి జంతువు ఆ వాడలోనికి ప్రవేశించెను. ఎంత చక్కగా ఉందో చూడండి. ఈరోజు ప్రభు ఆజ్ఞాపించిన ప్రకారంగా నశించిపోతున్న ప్రతి ఒక్కరూ కూడా రక్షణలోనికి రావాలి. ఈ ఉదయకాలమున ఈ వర్తమానమును మన వినికిడిలో ప్రభు నిండుగా తన కృపలో దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన. ప్రేమ నమ్మకమైన తండ్రి, రాత్రంతయు కాపాడి ఈ జనవరి పంతొమ్మిదవ తారీఖు దినం మాకు ఇచ్చినందుకు స్తోత్రాలు. ఈ దినాన్ని లైవ్ ద్వారా వాక్యం విన్నారు, వారిని దీవించండి. తర్వాత లైవ్ అయిపోయిన తర్వాత వింటున్న వారిని దీవించి బలపరచండి. ఆడియో ద్వారా వింటున్నారు, వారిని కూడా దీవించి కాపాడండి. మీ ప్రియ బిడ్డలు గల్ఫ్లో నాయన మరి పనిచేసుకుంటూ ఆదరణ కలిగి ఉన్నారు, సహాయం చేయండి, కృప చూపించండి. నీ కృప చొప్పున వారిని కాపాడండి. మరి నీవే దేవుడవు, రక్షకుడవు. నీ బహుకార్యములు వారి జీవితంలో జరిగించి మహిమ పొందుకోమని ప్రార్థిస్తున్నాము. నాయన మరి సహోదరులు డ్యూటీలో ఉన్నారు గల్ఫ్లో, వారిని కూడా ఆదరించమని ప్రార్థిస్తున్నాం. నాయన మరి కొత్తగా వెళ్ళారు, రష్యా వెళ్ళారు, వాతావరణం లేదు, అక్కమ్మ పడలేదు, డ్యూటీలు లేవు, తినడానికి ఫుడ్ లేదు, ఇట్లా వాపోతూ ఉన్నారు. సహాయం చేయండి నాయన, కృప చూపించండి. నేను అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్లో ఎదుర్కోవటానికి శరీరానికి కావాల్సిన వేడి ఎచ్చ పుట్టింప చేయమని ప్రార్థన చేస్తున్నాం.
అలాగే సహోదరులు Dubai, Abu Dhabi, Kuwait, Muscat, Bahrain, ఇలాగ ఇజ్రాయెల్ దేశాల్లో నీ ప్రియులు ఉంటుండగా కాపాడమని ప్రార్థిస్తున్నాం. ఖత్తర్లో సహోదరులు, సౌదీ అరేబియాలో సహోదరులను దర్శించండి. ప్రపంచ దేశాల్లో ఉన్న అందరినీ, అన్ని వారిని నీవే దర్శించుమని ప్రార్థన చేస్తున్నాము. నా ప్రభువా, మరి నీ నామంలో ఎవరెవరు ఏ బలహీనతలతో ఉన్నారో, ఏ అక్రతలతో ఉన్నారో నువ్వు ముట్టి బాగు చేయండి నాయన. స్వస్థత దయచేయండి. చీకటి శక్తుల నుండి, దయ్యాల నుండి విడుదల పొందుకునే కృప దయచేయండి. ఎందరో నాయన దయ్యాలు బారిన పడుతూ ఉన్నారు, రోగాలు తెచ్చుకుంటూ ఉన్నారు. నీ ఆత్మతో నింపబడి, నీ సత్యముతో నింపబడి, వారి మనస్సు నీలో ప్రకాశింపబడి, క్రీస్తు యొక్క సువార్త ప్రకాశం వారి హృదయములో ప్రకాశించబడి, అపవాదిని వారి నుండి దూరపరచబడుటకై సహాయం చేయండి, కృప చూపించండి. ఇది నాన్న నీ ప్రియ బిడ్డలు ఎవరైతే ఏ రుణ సమస్యలతో ఉన్నారో రుణముల నుండి విడుదల దయచేయండి. ఈ దినాన్న ప్రయాణాల్లో సహాయం చేయండి. ప్రయాణాలంతటిలో కృప చూపించండి. ప్రమాదాలు జరిగితేనే ప్రాణాలు గాల్లోకి వెళ్తున్నాయి. అలాంటి పరిస్థితుల నుండి విడుదల కలిగించండి నాయన. నీ కాపుదల దయచేయండి. ఈరోజు విద్యార్థులు వారు అంగన్వాడి నుండి డిగ్రీ కళాశాల వరకు ప్రయాణమై వెళుతూ వారు అందులో పాస్ అవటానికి, అందులో ఉద్యోగాలు సంపాదించటానికి, మంచి చదువులలో ఉండి మీ నైజంతో ఉండటానికి, మీ మనసుతో ఉండటానికి సహాయం చేయండి. యువతి యువకులను పాడు చేయబడుతూ ఉండటానికి అనేక ప్లాన్లు వేస్తూ అపవాది మనుషులు పెట్టి యువతి యువకుల్ని పాడు చేస్తూ ఉంది. నీవే ఈ దినాన్న వారి చుట్టూ మీ దూతల కావలి ఉంచమని ప్రార్థిస్తున్నాం. సహాయం చేయండి. ఈ దినమందున ప్రభా నూతన వివాహాలు జరగటానికి సహాయం చేయండి. మీరే సెట్ చేయండి, మీరే సమకూర్చండి, ఆదరించండి. ఆయా కుటుంబాల్లో భార్యాభర్తల మధ్యన ఒక గొప్ప అండర్స్టాండ్ అవటానికి సహాయం చేయండి నాయన. అవమానములు, అపోహలు, అపనమ్మకములు ఇవన్నీ తొలగించండి తండ్రి. నాయన నీలో మంచి విశ్వాసులవుటకు సహాయం చేయండి, కృప చూపించండి. పిల్లలను దీవించండి. వారు ఆర్థికంగా కుంటుపడకుండా మంచిగా సరుగుటకు సహాయం చేయండి.
విదేశాల్లో, స్వదేశాల్లో, పక్క రాష్ట్రాల్లో, ఆయా స్థలాల్లో ఈ ప్రార్థనలు ఏకీభిస్తూ ఉన్నారు. ఏకీభించిన వారి ప్రతి అవసరతలో తీర్చండి. ఈ దినాన్న మీ వర్తమానం మా అందరి హృదయాల్లో గుచ్చబడి రాబోయే ఉగ్రతను తప్పించుకొనుటకై మీలోనికి అనేకులు చేర్చబడుటకు సహాయం చేయండి. ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామములో ఈ ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియులారా, లైవ్లో పాల్గొన్నారు, ఆ వారికి నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. చాలా సంతోషం. దేవుడు మిమ్మలను మీ కుటుంబములను తన ఉన్నతమైన మహాకృపలో నిండుగా కాపాడును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి.